Welcome to Raogariillu. ఈరోజు తెల్ల గలిజేరు ఆకుతో చాలా రుచిగా ఉండే కర్రీ చేస్తున్నానండి. ఇది మా గార్డెన్లో మొలిసినదండి. గలిజేరును పునర్నవ అని కూడా అంటారండి. కాడలకు ఉన్న ఆకులు మాత్రమే తుంపి కూరలో వేస్తానండి. గలిజేరులో తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు అనే రెండు రకాలు ఉంటాయండి. రెండింటిని కూరలోకి వాడచ్చు. మా గార్డెన్లో రెండు రకాల గలిజేర్లు ఉన్నవండి. గలిజేరు ఆకులను మాత్రమే తుంపి శుభ్రంగా కడిగి పెట్టానండి. ఆకులు 3 కప్పుల వరకు ఉన్నాయి. కూర కోసం ఒక పెద్ద ఉల్లిపాయ, 7-8 పచ్చిమిర్చి, 2 మీడియం సైజు టమాటాలు కట్ చేసుకోవాలి. టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, పోపు కోసం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు తీసుకోవాలి. గ్రేవీ కోసం టేబుల్ స్పూను వేయించిన పల్లీలు, టేబుల్ స్పూను నువ్వుపప్పు తీసుకోవాలి. ఈ రెండింటిని పేస్ట్ చేసుకోవాలండి. నువ్వుపప్పును కాస్త వేయించాలండి. బాండీలో 100 గ్రాముల నూనె వేడి చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ఇలా వేగాక అల్లం వెల్లుల్లి ముద్ద వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలండి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయిందండి. మంట సిమ్లో పెట్టి గలిజేరాకు వేసి బాగా కలపాలి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా కలపాలి. మూత పెట్టి సన్న మంటపై 5 నిమిషాలు మగ్గించాలి. 5 నిమిషాలు అయిందండి. ఆకు చక్కగా మగ్గింది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసి మగ్గించాలి. టమాటా ముక్కలు బాండి అడుగుకు ఉండేలా సర్దుకుంటే త్వరగా మగ్గిపోతాయండి. ఆకు కూడా మాడిపోదు. మూత పెట్టి మరో 5 నిమిషాలు ఇలా వదిలేస్తే సరిపోతుంది. మంట మీడియంలో ఉండాలి. మాడిపోతుందన్న డౌట్ ఉంటే మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవచ్చు. 5 నిమిషాలు అయిందండి. టమాటా కూడా చక్కగా మగ్గింది. ఈ దశలో రుచి చూసుకొని ఉప్పు తక్కువైతే కలుపుకోండి. టీ స్పూన్ కారం కూడా వేసి బాగా కలపాలి. కారం బాగా కలిసిందండి. కూర మునిగే వరకు నీళ్లు పోసి కాస్త దగ్గర పడే వరకు ఉడికించాలి.
చూడండి, మనం పోసిన నీళ్లు ఎగిరిపోయాయి. ఇప్పుడు మనం నూరుకున్న నువ్వులు పల్లీల మిశ్రమం వేసి బాగా కలపాలి. మంట సిమ్లో ఉంచాలి. సన్న మంటపై ఉడికిస్తే నువ్వులు పల్లీలు పేస్ట్ మాడిపోకుండా వాటి ఫ్లేవర్ కూరకు బాగా పడుతుంది. 5 నిమిషాలు అయిందండి. చూసారా, కూర ఎక్కడ మాడిపోకుండా చక్కగా ఉడికింది. దీనికి ఇప్పుడు తాలింపు వేయాలి. టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి మనం తీసుకున్న పోపు దినుసులతో తాలింపు పెట్టి కూరలో కలిపేయాలండి. ఇలాంటి కూరలకు నేను చివరిలోనే తాలింపు వేస్తానండి. ముందుగానే వేసేస్తే పోపు దినుసులు ఉడికిపోతాయి, అంత రుచిగా అనిపించదు. తాలింపును కూరలో కలిపేసి 2 నిమిషాలు రెస్ట్ ఇచ్చి వడ్డించేసుకోవచ్చు. చివరిలో కొత్తిమీర కూడా కలుపుకోవచ్చండి. నా దగ్గర లేదు కాబట్టి వేయడం లేదు. మీకు అందుబాటులో ఉంటే తప్పనిసరిగా వేయండి, కర్రీకి మంచి రుచి వస్తుంది. ఇదేనండి గలిజేరు లేదా పునర్నవతో చేసిన టేస్టీ కర్రీ. అన్నం రోటీల్లోకి చాలా రుచిగా ఉంది. గలిజేరు ఆరోగ్యానికి చాలా మంచిదండి. తెల్ల గలిజేరు పోషకాలు అధికంగా ఉంటాయండి. కిడ్నీ సమస్యలు ఉన్న వారికి ఇంకా మంచిదండి ఈ ఆకుకూర. గలిజేరు అందుబాటులో ఉంటే తప్పనిసరిగా ఆహారంలో భాగం చేసుకోండి. వారానికి ఒకసారి, కనీసం 15 రోజులకు ఒక్కసారైనా దీన్ని తింటే మంచిదండి. వర్షాకాలంలో బాగా దొరికే ఆకుకూరల్లో ఇది ఒకటండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu follow అవ్వండి. Thank you for watching my channel.